హాయ్ గైస్, ఈరోజు అరటికాయ ఫ్రై ఏ విధంగా చేయాలో చూపిస్తాను. సింపుల్ అండ్ ఈజీ వే, సరదాగా సరదాగా హాయిగా తినేయచ్చండి. ఇక్కడ ఫాల్కని అని తెలుగు షాప్ ఉంది, యూకేలో ఉన్నాను కదా, అక్కడ తీసుకొచ్చాను. నాలుగు అరటికాయలు తీసుకున్నాము. ఆ నాలుగు అరటికాయలు కూడా ఇవి ఉడికించాలి కదా, అందుకని పెద్ద బౌల్ తీసుకోవాలనుకున్నాను. ఏం తీసుకోవాలని ఆలోచించి ముకుడు తీసుకున్నాను. ముకుడు తీసుకుని అందులో నీళ్లు పోసి అరటికాయలు మునిగేంత వరకు దాన్ని బాయిల్ చేశాను. మొత్తం ఉడికిపోయింది. ఇలా మెత్తగా కాకూడదు, ఒక్కసారి ఇలా గరిటెతో చూస్తే ఇలా గిచ్చు పడితే సరిపోతుంది, గరిటె ఘాటు పడితే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఆ తర్వాత దీన్నంతా కూడా పొట్టు తీసేయాలి. చల్లగా కావాలి అంటే దాని మీద వాటర్ పట్టాలి. వాటర్ పడితే ఏంటంటే ఇంకా మెత్తగా కావు, మనం ఎంతవరకు ఉడికించుకున్నామో అంతవరకు అలాగే ఉండిపోతుంది. ఆ తర్వాత కొద్దిగా చల్లగయ్యాక ఇవి తీసాను. తీసి దీన్ని చిప్స్ లాగా కట్ చేసుకున్నాను. బాగా లావుగా కట్ చేయకూడదు, లావుగా కట్ చేస్తే మటుకు ఈ విధంగా గోలవు, అందుకని చాలా సన్నగా కట్ చేయాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ తీసుకొని బౌల్లో ఆయిల్ పూర్తిగా వేడెక్కాక ఈ అరటికాయ ఒక్కటి వేసి చూడాలి, వేగిందా లేదా అంటే నూనె వేడయిందా లేదా అనేది తెలుసుకోవడానికి ఒకటి వేస్తే మీకు తెలిసిపోతుంది. ఆ తర్వాత ఒకటి వేయగానే ఇలాగ పైకి వచ్చింది. పైకి రాగానే మనకు నూనె వేడైపోయింది అన్నమాట. ఈ విధంగా ఒక్కొక్కటి వేయాలి. ఒక్కొక్కటి నేను రెండు చేతులతో వేస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఇది ఎందుకంటే ఒకదానికొకటి అతుక్కొని ఉంటుంది. అలా అతుక్కోకుండా ఒక్కొక్కటి విడదీసుకుంటూ వేయాలన్నమాట. అరటికాయలన్నీ కూడా ఈవెన్గా వేగాలి కదా, అందుకని ఒకేసారి వేయాలి. అందుకని ఈ విధంగా వేశాను. హై ఫ్లేమ్లోనే వేడి చేస్తూ ఉండాలి, అటు ఇటు తిప్పుతూ ఉండాలి. హై ఫ్లేమ్ లో ఫ్లేమ్లో వేస్తే మట్టుకు అస్సలు వేగవు. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తిగా వేగిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, అటు ఇటు తిప్పుతూ ఇలా వేగు వేయించుతూ ఉండాలి. ఒక్కొక్కటి అతుక్కుంటుంది, మనం వేయించకపోతే ఒకదాని మీద ఒకటి పట్టి అట్టగే అతుక్కుపోతుంది. అందుకని అలా అతకకుండా ఉండాలి అంటే మట్టుకు ఇలా వేయించాలి. అరటికాయలు ఈవెన్గా వేగాలంటే మాత్రం ఎప్పటికీ కలపాలి ఒకటి. రెండవది, రెండు చేతులతో వేస్తే ఎట్ ఏ టైం ఒకటేసారి సేమ్ టైంలో పడతాయి కాబట్టి అలా వేయాలి. చూడండి, ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇవి పూర్తిగా వేగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని ఒక చిల్లుల జాలీలో తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ కింద పడుతుంది కదా, అందుకని ఈ విధంగా తీసుకున్నాను. అయినా పెద్దగా ఆయిల్ కిందేం పడదు. చూడండి, ఇలా అంటే క్రిస్పీగా ఉండాలి, బాగా క్రిస్పీగా కాదు, కొద్దిగా క్రిస్పీగా వస్తున్నాయి. చూడండి, మళ్ళీ ఇంకో వాయి కూడా ఈ విధంగానే వేశాను. అలా మొత్తం అరటికాయలన్నీ కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. జాలిగంటతో వేయించాలి. అలా అయితేనే మనకు అరటికాయలు నూనె రాకుండా ఉంటాయి. కానీ నూనె పట్టదు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం సాంబార్ అంచుకు చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తప్పకుండా పెట్టండి, సరేనా అండి? చూడండి, ఆ తర్వాత పల్లీలు కాజు, ఒక గుప్పెడు పల్లీలు గుప్పెడు కాజు నూనెలో వేయించుకున్నాను. అవి కూడా వేయించి పక్కకు పెట్టుకున్నాను. ఈ అరటికాయలో వేసేసాను. ఆ తర్వాత వెల్లుల్లి వెల్లుల్లి కూడా ఇలా సన్నగా చిన్న చిన్నగా కట్ చేశానండి. అది కూడా ఆయిల్లో వేయించుకున్నాను. అది కూడా ఆయిల్లో వేయించుకొని ఇందులో వేసేయాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి పొడవుగా రెండు ముక్కలుగా చేయాలి. కొంచెం లావు ఉన్నాయనుకోండి పచ్చిమిర్చి నాలుగు ముక్కలు కూడా చేసుకోవచ్చు. ఇలా ఇవి కూడా నూనెలో వేయించి అరటికాయల్లో వేసేయాలి. తర్వాత తగినంత ఉప్పు, తర్వాత కారం అందులో వేయాలి. నేనైతే అరటికాయ ఉడికేటప్పుడు ఉప్పు పసుపు వేసానండి. మళ్ళీ ఇప్పుడు కూడా ఉప్పు వేసాను. అరటికాయ ఉడికేటప్పుడు ఉప్పు వేస్తేనే బాగుంటుంది. తప్పకుండా ఉప్పును యాడ్ చేయండి, పసుపు కూడా యాడ్ చేయండి, మర్చిపోవద్దు. ఇది చిన్న టిప్ అన్నమాట. అరటికాయ చాలా టేస్టీగా రావడానికి ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి, సరేనా అండి? ఈ విధంగా పూర్తిగా కలిపిన తర్వాత మనకు కావాలనుకుంటే ఇంకేదైనా మసాలా యాడ్ చేయొచ్చు. కానీ మసాలా యాడ్ చేస్తే చిప్స్ లాగా అయిపోతుంది. అందుకని నేను మసాలా యాడ్ చేయకుండా ఈ విధంగా చేసుకున్నానండి. చూడండి, కలిపాక చూస్తే తినాలనిపించింది. దీనికి సాంబార్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి, కామెంట్స్లో పెట్టండి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.